పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గం నందు చంద్రబాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్ ఆదేశాల మేరకు నర్సాపురం పట్టణం రాజగోపాల స్వామివారి దేవస్థానంలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలకి ఆరాధ్యంగా ఉన్నటువంటి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద ఒక కళంకితమైనటువంటి ఆరోపణ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయటం జరిగింది. శ్రీవారికి దేవస్థానంలో తయారు చేసేటువంటి లడ్డు కల్తీ జరిగిందని, దాంట్లో వాడేటువంటి నెయ్యి కల్తీ జరిగిందని, దీని ద్వారా అపవిత్రమైందని చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేయటం జరిగింది. ఇవాళ మీరు వారం రోజులుగా చూస్తూ ఉన్నారు, ఎంతో మంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటం, ఆందోళన చెందటం, ప్రతి ఒక్కరూ కూడా ఏంటి పరిస్థితి అని ఆలోచనలో పట్టడం జరిగింది. వాస్తవాలేంటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, దీన్ని దర్యాప్తు చేయవలసినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఇది ఏదో ల్యాబ్ టెస్టా లేకపోతే రాష్ట్ర స్థాయి ఎంక్వైరీయా కాదు, ప్రధాని గారికి లెటర్ రాసి ఒక సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి చేత ఎంక్వైరీ కానీ ఒక సిబిఐ ఎంక్వైరీ కానీ దీని మీద వేసి వాస్తవాలేంటో వెలికి తీయాలని. ఎందుకంటే ఒక రాజకీయ దురుద్దేశంతో మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ఈ కామెంట్లు చేయటం జరిగింది. దీన్ని వాస్తవాలు నిగ్గుతేల్చాలని జగన్మోహన్ రెడ్డి గారు మరి కేంద్రానికి కూడా లేఖ రాయటం మనం అందరం కూడా చూస్తున్నాం. ఇవాళ ప్రజలందరూ కూడా ఈ విషయం మీద చాలా ఆందోళనకు గురయ్యి ఉన్నారు. వాస్తవాలు తెలుసుకుని ఇప్పుడిప్పుడే కుదుట పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈవో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి 12వ తారీఖున దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూలు వాడేటువంటి నెయ్యికి కాంట్రాక్టర్కి ఇవ్వటం జరిగింది. 21వ తారీఖున ఆయన 4 ట్యాంకర్లో నెయ్యిని పంపడం జరిగింది. కిందనే టెస్ట్ చేయటం జరిగింది. నిబంధనలకు సరిపోలేదని తిప్పి పంపడం జరిగిందని ల్యాబ్ టెస్ట్లో ఆ నెయ్యి నిబంధనలకు అనుగుణంగా లేదని ఈవో అనౌన్స్ చేయటం జరిగింది. కానీ చాలా మంది భక్తుల్ని అయోమయంలో గురి చేసే విధంగా ఆ నెయ్యి వాడినట్టు, ఆ వాడిన లడ్డు భక్తులందరికీ వెళ్ళినట్టు, దాంట్లో ఉండవలసిన నెయ్యి కన్నా ఇతర పదార్థాలు ఉండటం వల్ల మరి వెంకటేశ్వర స్వామికి అపవిత్రం జరిగినట్టు సంప్రోక్షణ చేయటం లేదు, రాజకీయ దుమారం లేవటం మనం అందరూ కూడా చూస్తున్నాం. కానీ వాస్తవము ఆ ఈఓఏ చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో దీన్ని దర్యాప్తు చేయాలని అనౌన్స్ చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు వరకు అదే కోరుకుంటూ ఉన్నాం. మా అందరి మనోభావాలు ఆ విధంగానే ఉన్నాయి. తప్పనిసరిగా ఒక కేంద్ర స్థాయిలో సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి చేత ఎంక్వైరీ చేయాలి. పెద్ద దర్యాప్తు సంస్థ చేత దర్యాప్తు చేయించి ఒక ల్యాబ్ కాదు 4 ల్యాబ్లు టెస్టులు చేయించి మరి వాస్తవాలు ఏంటో ప్రజలకి చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందని మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నా. మరి ఈ రోజున వెంకటేశ్వర స్వామి ఈ రాష్ట్ర ప్రజలకే కాదు దేశం అంతా కూడా ఆరాధ్య దైవం. అన్ని మతాలు విశ్వసించేటువంటి స్వామి వెంకటేశ్వర స్వామి. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా మరి దేవస్థానానికి వెళ్తుంటే ఎన్నో నిబంధనలు వచ్చినాయి, అడ్డంకులు వచ్చినాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినాయి, 30 యాక్ట్ వచ్చింది. మరి గతంలో 30 యాక్ట్ ఇస్తే చాలా రాద్ధాంతం చేసేవారు, మమ్మల్ని ఎవరో మీటింగ్ పెట్టలేవద్దు అంటాను. కానీ ఈ రోజున ఇంటింటికి నోటీసులు ఇస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ స్థానిక ప్రజాప్రతినిధులందరికీ కూడా నోటీసులు ఇచ్చి ఎక్కడికెక్కడ మీరు కదలొద్దు, వెళ్తే కుదరదని ఆంక్షలు విధించేటువంటి పరిస్థితి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని కూడా డిక్లరేషన్ ఇస్తేనే కానీ వెళ్ళొద్దు అన్నటువంటి పరిస్థితి. ఈ రోజున నిన్న ప్రెస్ మీట్ పెట్టి తనదే మతము ఎలా అవలంబించాడు, గతంలో తన తండ్రి గారు గాని ఆయన గాని భక్తి భావంతో ఎవరో చేయనటువంటి ఆచరణ హిందూ మతం మీద గౌరవంతో ఆయన ఆచరించాడు. బయటకు వస్తే హిందువుని, ముస్లింని, సిక్కుని, క్రైస్తవుని గౌరవించాడు.
ఈ రోజున అదే సంస్కృతి తోటి మరి ఈ రోజున పనిచేస్తా ఉన్నాం. ఇవాళ ఇలాంటి చర్యలు భవిష్యత్తు రోజుల్లో జరగకూడదని, వాస్తవాలు తెలియకుండా దుష్ప్రచారం చెయ్యొద్దని ఈ రాష్ట్రంలో ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు హామీలు ఇచ్చింది ప్రభుత్వం, అవన్నీ కూడా చేస్తుందని. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకూడదని ఎదురు చూస్తా ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలని ఎదురు చూస్తా ఉన్నారు. ఒక పక్క వరదలతో ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ డైవర్ట్ చేయటానికి ఇలాంటి ఇష్యూని దేవదేవుణ్ణి అపవిత్రం చేసే విధంగా ఈ దుష్ప్రచారం చేయటం సరైనటువంటి విధానం కాదు. మరి ఈ రోజున మేము వైఎస్ఆర్ పార్టీ పరంగా ప్రతి రాష్ట్రంలో ప్రతి దేవాలయాల్లో దేవుణ్ణి మొక్కుకున్నాం. ఇలాంటి దుష్టమైనటువంటి ఆరోపణలు ఎవరి మీద చెయ్యొద్దు. మంచి పరిపాలన అందించడానికి ప్రయత్నం చేయండి. మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు నాలుగు మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. లేనిపోని ఆరోపణలు చేసి మత విశ్వాసాలు రెచ్చగొట్టి మతాలమయన్నా కులాలమయన్నా తగువులు పెట్టి ఈ రాష్ట్రం అల్లకల్లోలం చేయటం మీ పని కాదు. దయుంచి దేవుణ్ణి కోరుతా ఉన్నాం. మరి మంచి మనసు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇవ్వాలని, ఆయన మంచి పరిపాలన చేయడానికి భగవంతుడి ఆశీస్సులు ఇమ్మని మేము హృదయపూర్వకంగా వైఎస్ఆర్ పార్టీ పరంగా ప్రతి దేవుణ్ణి మొక్కి మరి కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకూడదని, ప్రతి ఒక్కరి యొక్క మనోభావాలు గౌరవించే విధంగా పరిపాలన జరగాలని హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.